శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మనసు పరిధి. రేణుక జలదంకి గారు రచించారు. కథ విందాము. ఎన్నిసార్లు చెప్పినా నీ మాట నీదేనా అమ్మా? ఇంతసేపు నేను మాట్లాడటం వృధా. ఉంటాను, బాయ్. కొడుకు విసుగ్గా అని కాల్ కట్ చేసిన శబ్దం గుండెలను తాకినట్లనిపిస్తుంటే మొబైల్ ప్రక్కన పెట్టింది అనసూయ. పక్క కుర్చీలో కూర్చొని అప్పటి వరకు అనసూయ వైపే చూస్తున్న వాడల్లా ముఖం తిప్పుకున్నాడు విశ్వనాథం. వింటున్నారా? ఏమిటండి వీడి పంతం? అనసూయ కోపంగా అంది. నీది మొండి పట్టుదల అనిపించటం లేదా? సూటిగా చూస్తూ అడిగాడు విశ్వనాథం. నాది మొండి పట్టుదల? వెలవెల పోయింది అనసూయ ముఖం. ముమ్మాటికి ఖచ్చితంగా అన్నాడు. విశ్వనాథం ప్రభుత్వ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేసి ఓ పదిహేనేళ్ల క్రిందట పదవీ విరమణ చేసి హైదరాబాదులో కాపురం ఉంటున్నాడు. అనసూయ ఆయన ఇల్లాలు. ముగ్గురు పిల్లలలో పెద్దమ్మాయి రమ్య బెంగుళూరులో ఉంటుంది. తర్వాత వాడు యశస్వి ఉద్యోగరీత్యా అమెరికాలో ఉంటున్నాడు. మూడవ సంతానం సంధ్య కూడా భర్త కలిసి అమెరికాలోనే ఉంటుంది. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలతో సంసారాలతో ఆనందంగా జీవిస్తున్నారు. పగలంతా పూజలు పునస్కారాలతో సాయంత్రం అయితే చాలు పిల్లలతో వీడియో కాల్స్తో తీరిక లేకుండా గడుపుతున్నారు విశ్వనాథం అనసూయలు. డెబ్బై ఏళ్ల వయసులో ఆరోగ్య సమస్యలు సహజమే కావడంతో విశ్వనాథం రక్తపోటు, షుగరు వ్యాధులతో కాస్త సతమతమవుతూ ఈ మధ్య తరచుగా డాక్టర్ను సందర్శిస్తూ ఉన్నాడు. అనసూయకు కూడా రక్తపోటుకు మందులు వాడుతుంది. ఇప్పుడు వచ్చిన సమస్యల్లా అనసూయతోనే. ఈ వయసులో తమకు తోడు కావాలని, ఆ బాధ్యత కొడుకుదే కాబట్టి అమెరికాలో ఉన్న కొడుకు కుటుంబం అంతా ఇండియా వచ్చేయాలని పట్టుబట్టింది. యశస్వి కూడా ఈ వయసులో వారికి తమ తోడు అవసరమని అనుకున్నాడు. కానీ వచ్చిన చిక్కల్లా ఏమిటంటే అక్కడ ఎదిగిన పిల్లలతోనే. అక్కడి చదువులు, వాతావరణానికి అలవాటు పడిన పిల్లలు ససేమిరా ఇండియాలో స్థిరపడటానికి ఇష్టపడటం లేదు. అందుకే బాగా ఆలోచించి అక్కడే అమెరికాలోనే ఉన్న చెల్లెలు సంధ్యతో, బెంగళూరులో ఉంటున్న అక్క రమ్యతో చర్చలు జరిపి తీసుకున్న నిర్ణయం ఓ శుభముహూర్తాన తల్లిదండ్రులకు తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటంటే తల్లి తండ్రి తక్షణమే హైదరాబాదులో ఇల్లు ఖాళీ చేసి బెంగుళూరులో రమ్య దగ్గరకు వెళ్ళాలి. వాళ్ళింట్లో ఉండటం ఇష్టం లేకపోతే ఆ అపార్టుమెంటులోనే పక్కనే మరో ఫ్లాటు అద్దెకు తీసుకొని ఉండాలి. ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా ప్రక్కనే అక్క కుటుంబం ఉంటుంది కాబట్టి వారు చూసుకుంటారు. అప్పుడు తల్లిదండ్రుల గురించి తనకు ఓ నిశ్చింత వస్తుంది. ఇది యశస్వి నిర్ణయం. కానీ కొడుకు నిర్ణయానికి ససేమిరా అంటున్న భార్యను చూసి విశ్వనాథం అయోమయంలో పడిపోయాడు. మీరెన్ని చెప్పినా నాకు అమ్మాయి దగ్గరకు వెళ్లేందుకు మనస్కు అంగీకరించటం లేదు. అనసూయ స్వరంలో బాధ ధ్వనించింది. తప్పే ఉంది చెప్పు. ఎంతమంది ఉండటం లేదు. విశ్వనాథం నచ్చజెప్పేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. అబ్బాయి ఉండగా అమ్మాయి దగ్గర ఉండటం నాకు ఏ మాత్రం ఇష్టం లేదు. అనసూయ తన పట్టు విడవటం లేదు. అసలు నీ బాధ ఏంటమ్మా చెప్పు. మేము మిమ్మల్ని సరిగా చూసుకోలేము అనుకుంటున్నారా? మా మీద నమ్మకం లేదా? రమ్య ఓ రోజు తల్లికి ఫోన్ చేసి అడిగింది. అదేం కాదు కానీ నేను ఒక్క మాట అడుగుతాను చెప్పవే. తల్లిదండ్రుల బాధ్యత కొడుకుదే కదా. వాడు నీ మీద వదిలేయాలనుకోవటం ఏమైనా భావ్యంగా ఉందా చెప్పు అనసూయ అనేసింది. కొడుకే చూసుకోవాలని అనుకోవటం ఏంటమ్మా? మమ్మల్ని కూడా మీరు చదివించారు, పెళ్ళిళ్ళు చేశారు. తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత మాకు కూడా ఉంది. అయినా వాడు బాధ్యత మరిచేవాడైతే ఇదంతా ఎందుకు చేస్తాడు చెప్పమ్మా? ఇక్కడ ఇల్లు తీసుకొని మీకు అయ్యే ఖర్చు అంతా పంపిస్తానంటున్నాడు. హైదరాబాదులో మీరు ఒంటరిగా ఉండటం ఇష్టం లేక ఇదంతా చేస్తున్నాడు. మీకు ఆరోగ్యరీత్యా ఏమైనా ఇబ్బంది ఏర్పడితే మీరిద్దరూ ఎవరూ తోడు లేకుండా ఇబ్బంది పడతారని వాడి బాధ. నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? మా మీద ప్రేమ ఉన్నవాడైతే నేను చెప్పినట్లుగా ఇండియా వచ్చేవాడు. అనసూయ స్వరంలో నిష్ఠూరం. ఇప్పుడు ఇండియా వచ్చేస్తే వాడి పిల్లల చదువులు, కెరీర్ అంతా పాడైపోతుంది కదమ్మా. దానికి తోడు అక్కడి వాతావరణం, చదువులకు అలవాటు పడిన పిల్లలు ఇక్కడ చదువులకు అలవాటు పడాలంటే చిన్న పని కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి. రమ్య చాలాసేపు నచ్చజెప్పి ఫోన్ పెట్టేసింది. అసలు మీ వల్ల వచ్చింది ఇదంతా. బెంగుళూరు వెళ్ళటం మీకు ఇష్టం లేదని చెప్తే గత్యంతరం లేక వచ్చేవాడు. అనసూయ విశ్వనాథం మీద విరుచుకుపడింది. వాడు ఇండియా రావాలనుకునే దానివి అమెరికా పంపించటం ఎందుకు? ఆ రోజు యశస్వికి అమెరికాలో ఎంఎస్ చెయ్యాలని బ్యాంకులో డిపాజిట్ కట్టాలంటే నీ నగలన్నీ తాకట్టు పెట్టి మరీ డబ్బు పోగు చేసి పంపించావు. మీ అక్కయ్య కొడుకు, మేనమామ మనవడు అమెరికాలో ఉన్నారు. నీ కొడుకు కూడా అక్కడ ఉద్యోగం చేసి డబ్బు సంపాదించాలని ఉబలాట పడ్డావు.
ఇవన్నీ నీ పిల్లలను ఉన్నత స్థాయిలో చూడాలనే చేశావు. ఇప్పుడు వాడికి తన పిల్లల గురించి ఆలోచించవలసిన సమయంలో ఇలా అంటే ఎలా చెప్పు? సరే, వాడు అక్కడ సంపాదించి వాడు ఒక్కడే అనుభవిస్తున్నాడా? మన అప్పులన్నీ తీర్చాడు. తాకట్టులో ఉన్న పొలాలు విడిపించాడు. ఇంత సౌకర్యవంతమైన ఇల్లు, పని మనుషులు, వంట మనిషి, కారు, ఎక్కడికి వెళ్ళాలన్నా తీసుకొని వెళ్ళే డ్రైవర్, సంవత్సరానికి రెండుసార్లు మనం చేసే బదరీనాథ్, అమర్నాథ్ యాత్రలు, అమెరికా యాత్రలు ఇవన్నీ వాడు కల్పించినవి కావు. మనకు అన్నీ సమకూరిన తర్వాత మన వార్ధక్యం చూపించి ఇప్పుడు వాడి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు గాలికి వదిలేసి రమ్మనటం భావ్యమా చెప్పు? విశ్వనాథం అనునయంగా నచ్చ చెప్పాలని చూశాడు. మీరంతా నాకు నచ్చ చెప్పాలని చూస్తున్నారు, కానీ మీ కోడలు రానివ్వదులేండి. ఆ విషయం మీకు తెలుసు. భర్తకు కాఫీ ఇస్తూ మూతి విరిచింది అనసూయ. ఓహో, అదా సంగతి. విశ్వనాథంకు అనసూయ అత్తగారి హోదాలో మాట్లాడుతుందన్న విషయం అర్థమైంది. ముసలితనంలో అత్తమామలను చూసుకోవలసిన బాధ్యత లేదా మీ కోడలికి? నేను మీ అమ్మా నాన్నలను చూసుకోలేదు అంటున్న అనసూయ మాటలకు విశ్వనాథం ఏమీ మాట్లాడలేదు. కానీ ఆమె పట్టుదలలోని అంతరార్థం మాత్రం అవగతమైంది. ప్రతిరోజు యశస్వి ఫోన్ చెయ్యటం, ఎప్పుడు బెంగళూరు వెళ్తున్నారని అడగటం, తల్లి ఒప్పుకోకుండా యశస్విని ఇండియాకు వచ్చేయమని గొడవకు దిగటం, విశ్వనాథం ఏదో ఒకటి సర్ది చెప్పటం మామూలైపోయింది. ఓ రోజు అమెరికా నుండి చిన్న కూతురు సంధ్య తల్లికి ఫోన్ చేసినప్పుడు మాటల సందర్భంలో తాము అమెరికా నుండి వచ్చేస్తున్నట్లుగా చెప్పింది. అదేంటే ఇప్పుడు ఎందుకు వచ్చేస్తున్నారు? అక్కడ ఇల్లు కూడా కొనుక్కున్నారు కదా, ఏమైనా సమస్య? అనసూయ ఆందోళన పడింది. అత్తయ్య మామయ్య పెద్దవారైపోతున్నారు కదమ్మా, వారిని చూసుకోవాలి కదా అంది సంధ్య. మరి పిల్లలు చదువులు? తప్పదు, పిల్లలు చిన్నపిల్లలే కాబట్టి సమస్య లేదు. ఇక్కడ ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాము. ఓ రెండు నెలలలో అన్నీ సెటిల్ చేసుకొని వచ్చేస్తాము సంధ్య నీరసంగా అంది. అయ్యో అదేమిటే, ఇద్దరూ ఉద్యోగాలు చేసి సంపాదించుకుంటున్నారు. ఇలాంటప్పుడు అయినా మీ ఆడపడుచు ఇక్కడే ఉంది, ఆ పిల్ల చూసుకోవచ్చు కదా తల్లిదండ్రులను. ఈసారి కాస్త ఆగ్రహం ధ్వనించింది అనసూయ స్వరంలో. ఏమిటోనమ్మా, నేను కూడా అదే అన్నాను. తల్లిదండ్రుల బాధ్యత కొడుకుది అంటున్నారు. సాగర్ కూడా ఏమీ మాట్లాడటం లేదు, రాక తప్పటం లేదు. సంధ్య స్వరంలో నిస్సహాయత, బాధ అనసూయ మనసును కదిలించి వేసింది. అయినా ఇదేం విడ్డూరమే తల్లి, తల్లిదండ్రులకు ఎవరింత ముద్ద పడేస్తే పోదు, ఒకరే చూడాలని పట్టు పట్టుకొని కూర్చుంటే ఎలా? ఇంతకు నీ ఆడపడుచు ఏమంటుంది?
వాళ్ళు ఆనందంగా ఒప్పుకున్నారమ్మా. మా అత్తగారు ఒప్పుకోవటం లేదు. కొడుకు ఉండగా కూతురు చూడటం ఏంటని అంటున్నారు. స్వార్థపరులేమో తల్లిదండ్రులను చూడలేక వదిలించుకోవాలని చూస్తారు. చూసే పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ఈ నిగ్గు ఏమిటే మరీను? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాకపోతే. అమెరికా పంపించేటప్పుడు తెలీదు ఆవిడకు అక్కడ స్థిరపడితే రావటం కష్టమని. అనసూయకు వియ్యపురాలి మీద కోపం ముంచుకు వచ్చింది. ఆ వెంటనే ఏమనిపించిందో కానీ ఫోన్ పెట్టి కాసేపు మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఓ వారం తర్వాత, నాన్న యశస్వి, సామానంతా సర్ది లారీకి ఎక్కించాము. మమ్మల్ని తీసుకొని వెళ్లేందుకు మీ అక్క బావ వచ్చారు. రేపు బయలుదేరి బెంగుళూరు వెళ్తున్నాము. నువ్వు, కోడలు, పిల్లలు జాగ్రత్త. మా గురించి దిగులు పెట్టుకోకండి. మాకు ఏదైనా ఇబ్బంది అయితే చూసుకోవటానికి ఎటు మీ అక్క బావ ఉన్నారు. నువ్వు మా గురించి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉద్యోగం, కోడలిని, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. ఎటు గ్రీన్ కార్డు ఉంది కాబట్టి మేము కూడా నీ దగ్గరకు వస్తాం. లేకపోతే అప్పుడప్పుడు నువ్వు వచ్చి నాలుగు రోజులు ఉండి వెళ్తే సరిపోతుంది. అనసూయ ఫోన్లో అమెరికాలో ఉన్న కొడుకుకు వీడియో కాల్లో హడావిడిగా ఆప్యాయంగా చెప్తుంటే యశస్వికి తల్లిలో మార్పు ఎందుకు వచ్చిందో అర్థం కాకపోయినా హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఓ వారం రోజుల క్రితం సంధ్య తల్లితో ఫోన్లో మాట్లాడిన తర్వాత సంధ్య ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగిన సంధ్యకు తన వైపే అయోమయంగా చూస్తున్న భర్త కనిపించాడు. ఒక్క క్షణం ఏం చెప్పాలో అర్థం కాకపోయినా ఆ మరుక్షణమే నవ్వేసింది. ఏంటిదంతా? మనం ఇండియా వెళ్తున్నామా? సాగర్లో ఇంకా అయోమయం వీడనే లేదు. అవును. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా మరి కొన్నేళ్ళు అయిన తర్వాత అయినా అత్తయ్య మామయ్య మన అమ్మా నాన్నలాగే బాధపడతారు కాబట్టి. ఇప్పుడు మన పిల్లలు చిన్నవారు, ఇంకా చదువులో పడలేదు. ఇక్కడ జీవితానికి స్వేచ్ఛకు కూడా బందీలు కాలేదు. అందువల్ల మనం ఇప్పుడు వెళ్ళిపోవటమే కరెక్ట్. పిల్లలు కాస్త పెద్దవారు అయితే వాళ్ళు ఇబ్బంది పడతారు. మరి నా జాబ్, నా కెరీర్? ఇండియాలో కూడా జనం బ్రతుకుతున్నారోయ్ చిలిపిగా అంటూ నవ్వింది. అదంతా సరే, అత్తయ్యకు అమ్మ మీద అబద్ధాలు చెప్పావెందుకు? వాళ్ళు మనల్ని రమ్మనటం లేదు కదా. అలా చెప్తేనే మా అమ్మ అత్త మనసులోంచి అమ్మ మనసు బయటకు వచ్చింది. హాయిగా నవ్వేసింది సంధ్య. మా అత్తగారి సంగతేమో కానీ ఈ కోడలు మనసు మాత్రం కూతురిలా ఆలోచించింది. అర్ధాంగిని ప్రశంసంగా చూస్తూ ఆప్యాయంగా హత్తుకున్నాడు సాగర్.
కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.